కూరగాయలన్నింటిలోకి రారాజు ఎవరు అని అడిగితే ఎవరైనా సరే వంకాయ అనే చెప్తారు, అంత బాగుంటుంది. అలాంటిది ఇప్పటిదాకా మన ఛానల్లో వంకాయతో ఒక్క రెసిపీ కూడా చేసింది లేదు. ఈరోజు వీడియోలో నా స్టైల్లో నేను వంకాయ ఫ్రై ఎలా చేస్తానో చెప్తాను. ఫస్ట్ అయితే వంకాయల్ని పొడవుగా కట్ చేసుకుని ఉప్పు వేసిన వాటర్లో నానబెట్టుకోవాలి. కంపల్సరీ కట్ చేసిన వంకాయల్ని ఉప్పు వేసిన వాటర్లో వేసుకోవాలి, లేదంటే కరునెక్కిపోతాయి, అంటే చేదొస్తాయి. వంకాయ కూరగాయలు అన్నింటిలో కల్లా రారాజు అండ్ అలాగే పుచ్చుల్లో కూడా రారాజు. పుచ్చులు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి, చూసుకొని కట్ చేసుకోండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకుని ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మూత పెట్టకుండా ఫ్రై చేస్తే వంకాయలు క్రిస్పీగా ఫ్రై అవుతాయి. క్రిస్పీగా వద్దు, మెత్తగా కావాలనుకుంటే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టేసి మగ్గించండి, సరిపోతుంది. ఐదంటే ఐదే నిమిషాలు మగ్గిస్తే చాలు, వంకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. లాస్ట్లో రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి కారం యాడ్ చేసుకుని ఉంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. కంపల్సరీ కొబ్బరి కారం మాత్రమే యాడ్ చేయాలి, నార్మల్ కారం అయితే వేయొద్దు. కొబ్బరి కారం వేసిన తర్వాత వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. కొబ్బరి కారం వేయడం వల్ల టేస్ట్కు టేస్ట్, స్మెల్కు స్మెల్ ఎన్హాన్స్ అవుతాయి. నేను చెప్పినట్టు చేసుకొని తినండి, ఇంకా మీ నోటి వెంట మాటలు రావు, పాటలే వస్తాయి. ఆహా ఏమి రుచి తినరా మై మరచి అని అనాల్సిందే.